నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం, ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఈరోజు నా ప్రాబ్లమే కాదండి, చాలా మందికి ఉన్నట్టుంది ఈ ప్రాబ్లం. ఎందుకంటే మనం కామెంట్స్ పెడతాం కదా, అది స్టిక్ అయినట్టే ఉంటాయి, మనం బయటకు వచ్చాక డిలీట్ అవుతున్నాయి. అది ఇంటర్నెట్ ప్రాబ్లము, యూట్యూబ్ వాళ్ళు చేసే ప్రాబ్లము, లేకపోతే ఎవరైనా హైడ్ చేస్తున్నారా, అలా చెయ్యొచ్చా లేదో నాకు తెలియదు. ఇది ఇద్దరు ముగ్గురు దగ్గర నేను విన్నాను, మనం కామెంట్ పెట్టేసి వచ్చాక నా కామెంట్ కనిపించడం లేదు అనని. అది నాకే కాదు, చాలామందికి ప్రాబ్లం ఉంది. ఎప్పుడు కూడా మనం అడగకుండా ఇచ్చేదానికి వాల్యూ ఉండదు. ఏ వస్తువైనా ఏ సలహా అయినా అడగకుండా ఇచ్చేదానికి వాల్యూ ఉండదు అని మొదటి నుంచి తెలుసు, ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాను. ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది నాకు, అమ్మా నాకు సబ్స్క్రైబర్స్ రావడం లేదు, వ్యూస్ అయితే వస్తున్నాయి. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఛానల్లో పోయి చూస్తే ఆ అమ్మాయికి వీడియోస్ మాత్రమే పెడుతుంది, మంచి వంటలు పెడుతుంది, కానీ ఒక్క షార్ట్ కూడా పెట్టట్లేదు. ఆ అమ్మాయికి సబ్స్క్రైబర్స్ ఎట్లా వస్తారు? వీడియోస్కి రారు కదా. సబ్స్క్రైబర్స్ రావాలంటే షార్ట్ పెట్టాలి. అప్పుడు నేను పక్క రోజు వీడియో చేశాను, తనకి కామెంట్ పెట్టాను, ఎన్నో చేశాను, కానీ కామెంట్స్ చదవరే కొందరు. అదే అయిపోయింది. మళ్ళీ ఇంకో కొంతమంది subscribers sixty K, fifty K, fifteen K ఇంతమంది ఉంటారు, కానీ వాళ్ళకి మానిటైజేషన్ అవ్వదు. ఎందుకంటే ఎప్పుడూ రీల్స్ చేసుకుంటుంటారు, అంటే షార్ట్లు. ఇక వాళ్ళకి సబ్స్క్రైబర్స్ వస్తారు, అవర్స్ రావు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఇది నిజమే, సహజం. వాళ్ళ అనుభవాలు గొప్పవా, చదువు గొప్పదా అంటే అనుభవాలే గొప్పవి. కాబట్టి నేను ఇప్పుడు ఈ విషయాలంతా నేను చెప్పడం కన్నా ప్రాక్టికల్గా వాళ్ళే తెలుసుకుంటారు. కాస్త కొంత టైం అనుభవం వాళ్ళకు కూడా రావాలి కదా అన్న ఉద్దేశంతో ఈ రోజుతోటి నేను ఇక చెప్పదలుచుకోలేదు. నన్ను ఏదైనా క్వశ్చన్ వేసినప్పుడు మాత్రమే నా వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో ఫాలో అయితే తెలుసుకుంటారు. ఇక ఈరోజు స్టోరీలోకి వెళ్తే, కొత్తగా పెళ్లి చేసుకున్న దేవయాని కృష్ణకాంత్ భార్యాభర్తలు. ఈ కృష్ణకాంత్ దేవయాని పెళ్లి చేసుకొని, అంటే పూర్తిగా చెప్పడం అంటే పెళ్లి చేసుకోవడం బాజా భజంత్రీలు అక్కడి నుంచి కాదండి. ఆ అమ్మాయి అత్తవారింట్లో కాలు పెట్టింది. అత్తవారింట్లో కాలు పెట్టి ఆ ఒక వారం పది రోజులు చూశాక, అంటే ఆ అత్తవారింట్లో అత్త మామ ఒక ఆడబిడ్డ ఒక మరిది ఉంటారు. మరిది పై చదువుల కోసం ప్రిపేర్ అవుతున్నాడు. ఆడపడుచు రెండేళ్ళు ఉన్నాయి చదువు కోసం. ఇట్లాగా ఉంది. ఈ అమ్మాయి జాబ్ చేసే అమ్మాయి, ప్రైవేట్ బ్యాంక్లో జాబ్ చేస్తుంది. ఆ అబ్బాయి కూడాను, తన హస్బెండ్ కూడాను ఐటీలో పనిచేస్తున్నాడు. వాళ్ళ మామగారు రిటైర్ అయిపోయి ఇంట్లో ఉన్నాడు. ఆయన అన్ని మంచి చెడులన్నీ చూసుకుంటున్నారు. ఇక వాళ్ళ అమ్మ ఉంది కదా, ఆ అమ్మాయి తల్లి, ఆమెకి ఇంట్లో ఎలా చేయాలి, ఎంత వండాలి, ఎవరికి ఏం బాక్సులు పెట్టాలి ఏమీ తెలియదు. ఏమి తెలియదు. ఏదో నా తనకు తెలిసింది చేసి పెట్టద్ది, వీళ్ళ బాక్సుల్లో వీళ్ళు పెట్టుకుంటారు, వెళ్ళిపోతారు.
అట్లా ఉంది. తన పుట్టింటికి ఇక్కడికి చాలా వ్యత్యాసం అనిపించింది. ఆ నెల సరిపడా సామాన్ తెచ్చుకోవడం కానీ, కూరగాయలు కానీ, ఈ వండడాల్లో కానీ చాలా తేడాలు వస్తున్నాయి. ఎవరికి వాళ్ళు వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉంటున్నారు. రిటైర్డ్ అయిపోయిన వాళ్ళ మామ ఇంట్లో ఏమేం కావాలో ఆ బాధ్యతల వరకే భార్య చెప్తే ఆయన తెచ్చివ్వడము, ఈ భార్య ఉంటే వండి పెట్టడం అట్లా ఉంది. ఇదంతా చూసింది ఆ అమ్మాయి. చూసి మనసులోనే అనుకుంది, మనకేం చెప్పబడలేదు, ఈ ఇంటికి వచ్చిన కోడల్ని కదా, ఇది నా ఇల్లే అనుకుంది మనసులో. వాళ్ళ పుట్టింటి వాళ్ళకి కూడా తెలుసు ఈ అమ్మాయి కాస్త లౌక్యం ఉంది, మంచి తెలివితేటలు ఉన్నాయి, ఎక్కడికి పోయినా అడ్జస్ట్ అయిపోద్ది అని అనుకున్నారు. అట్లాగే ఈ ఇల్లుని ఎట్టయినా సమర్థతతో నిర్వర్తించాలి ఈ ఇంటిని అని అనుకొని పేపర్లు రెండు మూడు పేపర్లు వస్తాయి, న్యూస్ పేపర్స్, అనవసరం కదా అనుకొని ఆ అమ్మాయి మామగారిని అడుగుతుంది, మామయ్య మీరు ఏ పేపర్ బాగా చదువుతారు ఇష్టంగానంటే ఆయన చెప్తారు. అప్పుడు మనకెందుకు మూడు పేపర్లు, అందుకని రెండు పేపర్లు ఆపేస్తాను అంటది. ఆపేస్తుంది. తర్వాత పాలు కూడాను అనవసరంగా ఎక్కువ లేకుండా లిమిట్గా, అంటే కొంత పొదుపు అనమాట. అది పిసినారితనం కాదు, పొదుపు వేరే పిసినారితనం వేరే. ఆ అమ్మాయి పాలు కూడా రోజుకి ఎన్ని కావాలి మనకి అని లెక్క తెలుసుకుంటుంది అత్తగారి దగ్గర. ఇక సామాన్ అంతా ఒక లిస్టు చెప్పి రాయించుకుంటుంది, నెల సామాను ఏమేం కావాలి ఇంట్లోకి ఏంటి అని. ఇక వాళ్ళ పుట్టింట్లో వాళ్ళ అమ్మ దగ్గరే వెంటనే ఉంటూ అన్నీ చూసింది కదా అమ్మాయి, అమ్మ ఎలా చేస్తుంది ఏంటి అనని రాత్రిపూటే అన్నీ వాళ్ళ అమ్మ నిర్ణయించుకుంటుంది. రేపు పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏంటి, రాత్రికి డిన్నర్ ఏంటి అని ముందు రోజే ఎస్టిమేట్ వేసుకుంటుంది. కాబట్టి ఈ అమ్మాయికి కూడా అదే అలవాటైపోయి అత్తగారిని అడిగి సామాన్ అంతా రాసుకొని ప్రొవిజన్స్ ఆ లిస్టు ప్రకారంగా తెప్పించుకుంటుంది. తర్వాత వెజిటబుల్స్ ఏమేం కావాలి, వాళ్ళ ఇంట్లో ఎవరు ఏమి తింటారు అన్నీ తెలుసుకొని ఒక వారం సరిపడా వెజిటబుల్స్ తెచ్చుకొని పలానా రోజు పలానా అనుకుంటూ చేస్తుంది. ఇక పొద్దున పూట అత్తగారు వంట చేస్తారు, సాయంత్రం పూట ఈ అమ్మాయి చేయాలనుకుంటుంది. ఈ అమ్మాయి వంట చేసేటప్పుడు అంటే ఆఫీస్ నుంచి వస్తుంది కదా, ఆ వంట చేసేటప్పుడు వాళ్ళ ఆడబిడ్డని పిలిచి కబుర్లు చెబుతూ మంచిగా ఆ అమ్మాయి చేత ఆ పని ఈ పని చేపించుకుంటూ కాలక్షేపంగా వంట చేసేసుకుంటూ అట్ట లౌక్యంగా ఒక్కొక్కరిని మంచిగా చేసుకుంటూ ఈ కొంత తగ్గించిందనమాట. అంటే పొద్దుస్తమానం మామగారిని సంచిచ్చేసి పోయి అది తీసుకురా ఇది తీసుకురా అని అత్తగారు తరవడం, ఆయన వెళ్ళడం, రిటైర్ అయిపోయి ఊరికనే ఉన్నాడు కదా అనుకొని ఈయన వెళ్ళడం, పోయి తీసుకురావడం ఇలా ఉంది. ఇలా ఉండే సమయంలో ఈమె ఇవన్నీ కూడాను ఆపేసి మామగారికి కూడా పెద్ద బర్డన్ లేకుండా అది ఇది ఆ వయసులో ఎందుకు అంత తిరగడం అన్నట్లుగా ఈ అమ్మాయి అన్నీ పూనుకొని చేసి ఆ తర్వాత వాళ్ళ ఆ అమ్మాయి చేసే ఒక బ్యాంకులో స్థలాలు అలాట్ చేస్తారు, అంటే కావాల్సిన వాళ్ళు తీసుకునేటట్టుగా. వాళ్ళ కొలీగ్స్ కూడా తీసుకుంటుంటే ఈ అమ్మాయి కూడాను ఐదు వందల గజాలు స్థలం తీసుకుంటుంది, తన శాలరీలోనే కట్ అయిపోయేటట్టుగా.
ఆ తర్వాత అమ్మాయికి ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ వస్తే సంతోషంగా అమ్మాయి స్వీట్ అది తీసుకుంటుంది. అయినా కూడాను వాళ్ళ ఇంట్లో వంటలు కానీ ఏదన్నా కూడాను అప్రిసియేషన్ చేసేది లేదు ఎవరు కూడాను. ఇది బాగుంది, ఇది బాగలేదు ఏమి లేదు. అది మామూలుగా ఆడవాళ్ళకి సహజ లక్షణం ఏంటంటే ఎవరైనా పొగిడితే మురిసిపోవడం, ఏదైనా వాళ్ళు చేసిన పనుల్లో వంట చేయడం కానీ ఇంకేదన్నా మంచి పనులు చేసినప్పుడు కానీ బాగా చేసావమ్మా అంటే చాలా సంతోషపడతారు. కానీ అది అలవాటు లేదు వాళ్ళకి. అప్పుడు అనుకుంటుంది అమ్మాయి వస్తా వస్తా కూడా, అయినా కూడా నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు నేనే కంగ్రాచులేషన్ చెప్పుకోవాలి అనుకుంటూ మనసులో వచ్చి ఆ స్వీట్లు అందరికి పంచి చెప్పుద్ది. ఆ తర్వాత ఆ అబ్బాయికి కూడాను ప్రమోషన్ వచ్చి మేనేజర్ అవుతాడు కంపెనీలో. మేనేజర్ అయ్యాక ఆ అబ్బాయికి కూడా శాలరీ పెరగద్ది. అప్పుడు చెప్పుద్ది కంగ్రాచులేషన్స్ అని చెప్పుద్ది. అబ్బాయి కొంచెం ఆశ్చర్యంగా చూస్తాడు, మీకు ఎలాగో అలవాటు లేదు కదా కంగ్రాచులేషన్స్ అవన్నీ చెప్పేది, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు సంతోషంగా ఉండాలంటే నిజంగానే ఇట్లాగ నన్ను అడిగినందుకు పొగిడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అంటే అప్పుడు అమ్మాయి చెప్పద్ది, ఎవరైనా కూడాను ఎదుటోళ్ళు మనం ఏదైనా సక్సెస్ సాధించినప్పుడు పొగిడితే చాలా హ్యాపీగా ఉంటుంది, అందుకే నేను ఈ మాట చెప్తున్నాను అంటుంది. ఆ తర్వాత ఇల్లు కట్టుకుందామని ప్లాన్ వేసుకుంటారు. ఇద్దరికి శాలరీ పెరిగింది కదా ఇల్లు కట్టుకుంటాము అంటే ఆ అబ్బాయి అంటాడు, మనం లోన్లో ఇల్లు కట్టుకుందామంటే ఇద్దరు లోన్లు పెట్టుకొని శాలరీ సరిపోదేమో నెలకి ఇంటికి అంటే ఆ అమ్మాయి చెప్పుద్ది అనమాట, మనం ఇప్పుడు ఇంటికి రెంట్ థర్టీ థౌజండ్ కడుతున్నాం కదా, అంటే మూడు బెడ్రూమ్లు ఉండే ఇంటికి ముప్పై వేలు కడుతున్నాం కదా, ఆ మెయింటెనెన్స్ ఇదంతా కూడాను ఇప్పుడు మనం ఇల్లు కట్టుకున్నాం అనుకోండి ఇవన్నీ తగ్గిపోతాయి, ఆ డబ్బులతోటి మనం ఈఎంఐ కూడా తీర్చేయచ్చు అని చెప్పి అనుకుంటుంది. కానీ ఈ కథలో చెప్పినట్టుగా ఈఎంఐలు అయితే వేస్ట్ అండి ఇప్పట్లో. ఎందుకంటే అపార్ట్మెంట్లు తీసుకున్నా సొంతంగా ఇల్లు కట్టుకున్నా లోన్ పెట్టి తీసుకుంటే మటుకు ఇంట్రెస్టే పోద్ది. ఇది స్టోరీ ప్రకారంగా చెప్తున్నాను. లోన్లో మటుకు ఇల్లు కట్టుకుంటే ఆ లోన్లో ఇంట్రెస్ట్ కట్టడానికే సరిపోద్ది, అప్పు తీరదు నాకు తెలిసిన అంతట్లో. అందుకని చెప్తున్నాను, ఇది స్టోరీ కాబట్టి నేను చెప్తున్నాను మీ అందరికి మధ్యలో. ఇక ఇద్దరు ఇల్లు కట్టుకుంటారు. ఆ ఇంట్లో గృహప్రవేశం జరగద్ది. సత్యనారాయణ స్వామి వ్రతంలో అత్తగారు ఉన్నారు కదా, కోడలు వచ్చిన తర్వాత ఇల్లుని బాగా సరిదిద్దుతుంది చక్కదిద్దుతుందని ఆమె దగ్గర ఉండే హారం మెడలో వేసి అమ్మాయిని కూర్చోబెట్టుద్ది. పూజ అంతా అయిపోద్ది. తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ ఆడబిడ్డకు కూడాను చదువు అయిపోయి జాబ్ వస్తుంది. ఈ మరిదికి కూడాను సిఏ చేస్తాడు, కంప్లీట్ అయిపోద్ది. ఇక ఈ అమ్మాయికి పెళ్లి చూపులు జరుగుతుంటాయి. పెళ్ళికి డబ్బులు కావాలని లెక్కలు వేసుకుంటుండే సమయంలో ఆ అమ్మాయి మామగారి దగ్గరకు వచ్చి ఒక పది లక్షలు చెక్ ఇస్తుంది. ఇచ్చి, మామయ్య ఇది స్వప్న పెళ్ళికి ఈ పది లక్షలు మీరు ఖర్చు పెట్టుకోండి అని చెప్పని అది మామగారికి ఇస్తుంది. ఆయన సేవ్ చేసి పెట్టుకున్నారు కదా, జాబ్ చేసి ఆయన కదా. ఇంట్లో అంతకుముందు వాళ్ళ కొడుకు ఆయన పెన్షను శాలరీతో ఇల్లు జరుగుతుంది. ఈరోజు ఆయన పెన్షన్ వస్తుంది, సేవ్ చేసుకున్న డబ్బులు ఉన్నాయి.
అట్లాగా ఆ అమ్మాయికి పెళ్ళికి కాస్త తక్కువైతే ఈ అమ్మాయి పది లక్షలు ఇస్తుంది. అప్పుడు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ మామ మొహంలో కూడాను వెలుతురు వస్తుంది, అంటే సంతోషంగా నా కోడలు కూడాను ఇంటి గురించి ఇంత బాధ్యత తీసుకుంటుంది అని. అట్లాంటి కోడళ్ళు కూడా ఉండేవాళ్ళు ఉన్నారు, అత్తగారు ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇంటికి వచ్చిన తర్వాత రాచి రంపాన్ని పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి నేను ఇంత మంచి స్టోరీ ఉంది, ఇట్లాగే అంతా గనక అందరి ఇళ్లలో గనక జరిగితే ఇక ఎక్కడైనా సంతోషంగానే కదా ఉంటారు. పెద్దోళ్ళకు కూడా ఏ బాధలు బాధ్యతలు ఏం లేకుండా హ్యాపీగా కృష్ణారామ అనుకుంటూ ఉంటారన్న విధానంతో ఈ విషయం చెప్పాను. మీకు గనక నచ్చితే ముందే లైక్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.